కొంటున్నాడు. కొండ రోడ్డు గిరి రోడ్డు వస్తుంది, అది కూడా కొనాలని వీళ్ళంతా వైసీపీ నాయకులు వంద మంది వచ్చి దౌర్జన్యం చేశారు. కానీ రేపు పొద్దున కల్లా నిన్ను చంపుతామని కూడా ఆర్డర్ వేశారండి. ఈ పూటకు తప్పించుకున్నావు, రేపు పొద్దున చంపుతామని కూడా ఆర్డర్ వేశారండి. బ్రహ్మనాయుడు మొన్న అన్నారు, నేను చూపిస్తా అన్నాడు. ఆయన చూపించడానికి తయారయ్యారు. నేను నందికొట్కూరులో రాజకీయం చేసి వచ్చాను. ఇక ఇప్పుడు తిరుగుతున్నామండి. దెబ్బలు తగిలి ఇప్పుడు మూడు దెబ్బలు తగిలి నాకు ఆయన ఆయన మనుషుల నుంచి. ఒక మనిషి ఏమో మేకలు మేపాడు కందిశాను, ఒక మనిషి ఏమో ఈ పని చేశారు. ఒకసారి తాగకపోయినా తాగామని ఎస్ఐ నా మీదకి వచ్చాడండి, వేరే వాళ్ళ స్థలం కాడ. నేను తాగనని కూడా చెప్పాను. ఒక ఎకరం ఇస్తాను నేను తాగానని ఒక పిల్ల చేత చెప్పి మొన్న వినకోటలో ఎస్ఐ చేత. ఈ రకంగా బ్రహ్మనాయుడు మనుషులు బ్రహ్మనాయుడు పేరు చెప్పి కమ్మోడు అని కూడా అనుకోకుండా మా కమ్మలను కూడా దండిస్తున్నాడండి. అబ్బా కొడుకుకి దిక్కు లేకుండా మేము నందికొట్కూరు నుంచి బతకనీకి వచ్చాం మునకల పొలం పోతే. కానీ బ్రహ్మనాయుడు వందల ఎకరం కొని కూడా అది కూడా కొనాలని చాలా దౌర్జన్యం చేసి మనుషుల్ని ఏడిపిస్తా ఈ పని చేస్తున్నాడు. వంద మంది ఆకట్టుకున్నాడు రౌడీలు వాళ్ళని. వాళ్ళు దౌర్జన్యంగా తన్నింది కాక రేపు సాయంత్రానికి అయిపోతారు మీరు అని కూడా చెప్పారండి. చెల్లు లాక్కున్నారు, చెప్పులు లాక్కున్నారు, ఆడు పడిపోయినాయి. అసలు ఆడు నుంచోని లేదు మమ్మల్ని మొత్తం పడేసి ఒక్క వస్తువు తీసుకోని కూడా కుక్రేలు పెట్టి పడేసి తొక్కించి పంపించారండి. సిఐ గారు పిలిచి ఖాళీ చేయండి మీరు మంచిది అని చెప్తున్నాడు. సిఐ గారు ముందే చెప్పాడంట మా ఓనర్కి, ఇంటి అద్దెకి. కానీ ఇది సిఐ గారి పాత్ర కూడా ఉందని తెలిసిపోయిందండి.